ఎన్నికల బాండ్లు దేశంలో అతి పెద్ద కుంభకోణం. వ్యవస్థలు పెద్ద పెద్ద కార్పొరేట్లు, పాలించే రాజకీయ పార్టీలు అందరూ మూకుమ్మడిగా చేతులు కలిపి చేసిన కుంభకోణం ఇది. పైపెచ్చు ఈ వివరాలేవి జనాలకు తెలియకూడదు అని చెప్పి వీళ్ళు రహస్యాన్ని మెయింటైన్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యం మీద, దేశ ప్రజల మీద దయదలిచింది కాబట్టి కనీసం ఈ విషయంలోనైనా కనుక ఒక సానుకూల తీర్పు వచ్చింది, ఆ వివరాలన్నీ బయట పెట్టాలి అని. అయినా ఎస్బీఐ తొండాటాడింది, తొండాట కూడా కుదరదు, మొత్తం వివరాలన్నీ బయట పెట్టాల్సిందే అని అన్ని వివరాలు ఎస్బీఐతో ఇది ఎలక్షన్ కమిషన్కి ఇప్పించి ఎలక్షన్ కమిషన్ తన వెబ్సైట్లో పొందుపరిచింది. మరికొన్ని వాటి మీద కూడా స్పష్టత రావాలి. చూస్తే అంత స్పష్టత అంతా ఇంకా క్లియర్గా అనిపిస్తలేదు, వెతకాలి మరోసారి క్లియర్గా. ఈ క్రమంలో ఎన్నికల బాండ్లు అమల్లోకి వచ్చిన దగ్గర నుండి ఈ 5-6 సంవత్సరాల్లో ఒక్క భారతీయ జనతా పార్టీకి దేశంలో వచ్చిన మొత్తం విరాళాల్లో అన్ని పార్టీలకు కలిపి వాళ్ళకొక్కరికి 67% వచ్చింది. ఎంత వచ్చాయో తెలుసా అండి? 8,718 కోట్లు. ఎంత? 8,718 కోట్లు వాళ్ళకొకరికి వచ్చింది. ఇక్కడ ఒక విషయం డిస్కస్ చేసుకుందాం మనం. ఇది అఫీషియల్. మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నికల్లో పోటీ చేసే ఒక అభ్యర్థి 40 లక్షల వరకు ఖర్చు పెట్టచ్చు అధికారికంగా అన్నారు అనుకోండి. అన్అఫీషియల్గా వాళ్ళు ఎంత ఖర్చు పెడతారండి? ఓ 10 రెట్లు 4 కోట్లు, 100 రెట్లు 40 కోట్లు పెట్టరా అన్అఫీషియల్గా? ఇంకెక్కువ పెట్టరా? కొంచెం అటు ఇటు అయితే పెడతారు. మరి దాని ప్రకారం అఫీషియల్గా వచ్చిన డబ్బు 8,718 కోట్లు అంటే రాజకీయ పార్టీలకు వేల వేల కోట్లు ఏంటండి బాబు. అసలు ఈ డబ్బుతో ఆ పార్టీలు దేశాన్ని పూర్తిగా నియంత్రిత వైపు ఎందుకు నడిపించవు? ఒక పార్టీ చేతిలో ఎంత డబ్బు ఉంటే అన్అఫీషియల్గా దీనికి ఎన్ని రేట్లు ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఎన్ని లక్షల కోట్ల వ్యవహారం ఉంటుందో ఇది. దేశంలో సోషల్ మీడియాను పోషించేకి ఎంత ఖర్చు పెడుతున్నారు? ఈ కార్పొరేటర్లందరూ కనుక టాప్లో ఉన్న కార్పొరేటర్లు వాళ్ళందరూ ఎన్ని రూపాల్లో ఖర్చు పెడుతున్నారు, ఎన్ని ఎన్నికల్లో ఖర్చు పెడుతున్నారు, ఎన్ని పార్టీలను కొనడానికి ఖర్చు పెడుతున్నారు, ఎంతమంది ఎంపీలను కొనడానికి, ఎంతమంది ఎమ్మెల్యేలను కొనడానికి, ఎంత ఎన్నికల ఖర్చు పెట్టడానికి, మీడియా సంస్థలను పోషించడానికి, వ్యవస్థలను కొనడానికి ఎంత ఖర్చు పెడుతుంటారంట. ఇందులో అయితే బెటర్ కదా, అఫీషియల్ ఉన్న దాంట్లో అఫీషియల్లే ఖర్చు పెడతారు.
ఒక అభ్యర్థికి 40 లక్షలు అంటే 40 లక్షలు చూపెట్టాలి ఇక, అంతే అవుతుందా? మిగిలిన డబ్బంతా ఎక్కడి నుంచి రావాలి? ఎవరు పెట్టాలి? ఈ ప్రభుత్వాలు దోచుకునే అవకాశం ఇచ్చిన కార్పొరేట్లే పెట్టాలిగా, దోచుకోవడానికి అవకాశం వ్యవస్థలే పెట్టాలిగా. ఏం చెప్తాం ఇంకా. ఆ తర్వాత వచ్చింది కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ పాపం జాతీయ పార్టీ అయినా కూడా వాళ్ళకి రాలే. తృణమూల్ కాంగ్రెస్ 1397 కోట్లు, 8,718 కోట్లు అఫీషియల్గా బీజేపీకి వస్తే టీఎంసీకి 1397. నెక్స్ట్ బిజు జనతాదళ్, బిజు జనతాదళ్ 1300, సారీ బిజు జనతాదళ్ కాంగ్రెస్ 1334 కోట్లు, బీఆర్ఎస్కి 1332 కోట్లు. బీఆర్ఎస్కి కాంగ్రెస్కి 2 కోట్లే తేడా. బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ, కాంగ్రెస్ జాతీయ పార్టీ, దేశాన్ని దశాబ్దాల పాటు పాలించిన పార్టీ పాపం. 1334 కోట్లు వాళ్ళకి వస్తే బీఆర్ఎస్కి 1332. బిజు జనతాదళకి 944 కోట్లు, డిఎంకేకి 656 కోట్లు వచ్చింది. ఈ 656 కోట్లలో future gamings and hotel services అనే ఒక గేమింగ్ సంస్థ, అది ఒకటే 509 కోట్లు ఇచ్చింది. దాని మీద కేసులు ఉన్నాయి, 509 కోట్లు. ఓవరాల్గా వాళ్ళు 1368 కోట్ల ఎలక్షన్ బాండ్స్ కొన్నారు. మరి మిగిలింది ఎవరికి ఇచ్చారో కూడా స్పష్టత లేదబ్బా ఇందులో. వైసీపీకి 442 కోట్లు, టీడీపీకి 182 కోట్లు. ఇది పరిస్థితి. ఎన్నికల బాండ్ల పేరిట ఇన్ని వేల కోట్ల రూపాయలు, వేలు కాదు మనం లక్షల కోట్ల గురించి మాట్లాడుకోవాలి. నీ దగ్గర నీకో నాకు ఏదో గింత రవ్వంత ఇస్తేనే దాని మీద విమర్శలు, దాని మీద ప్రతి విమర్శలు, దాని మీద చర్చలు రకరకాలుగా చేస్తారు. వీళ్ళేమో టాప్ లెవెల్లో ఉన్నోళ్ళు వేలకు వేలు, లక్షలకు లక్షల కోట్లు ఈ విధంగా. అది కూడా ఒక రాజకీయ పార్టీకే ఇంత మెజారిటీ భాగమంతా పోతే దేశంలో సిస్టంలన్నింటినీ చేతులు ఎందుకు పెట్టుకోరండి? ఇంతకు మించి క్విడ్ ప్రోకో ఉంటుందా? వీళ్ళు ఏమీ చేయకుండా అటు సైడ్ వాళ్ళకు ఇన్ని వేల కోట్లు అఫీషియల్గా, లక్షల కోట్లు అన్అఫీషియల్గా పెడుతున్నారా? ఏమి చేయకుండానే ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్టీలు మారుతున్నారా? ఏమి చేయకుండానే పార్టీలు చీలిపోతున్నాయా? ఏమి ఇవ్వకుండానే ప్రభుత్వాలు పడిపోబోతున్నాయా? ఏమి ఇవ్వకుండానే న్యాయస్థానాల్లో అన్నిటికీ అనుకూలమైన తీర్పులు వస్తున్నాయా? ఏమి ఇవ్వకుండానే ఇన్ని మీడియా సంస్థలు డబ్బు కొడుతున్నాయా? ఏమి ఇవ్వకుండానే ఇంత బలంగా వీళ్ళ సోషల్ మీడియా ఉందా? ఉందా? అర్రర్రర్రర్రే, ఏమి ఇవ్వకుండానే ఇంత ప్రచారము, నీతులు ఇంత పొడుగు చెబుతారు. ఆస్కార్ నటుడైతే నీతులు ఇంత పొడుగు చెప్తారు. ఏంటిదంతా?
సుప్రీంకోర్టు ఈ సిస్టమ్ను బ్రేక్ చేయకపోయినంటే ఇంకా ఎన్ని వేలు లక్షల కోట్లు ఒకే పార్టీ అకౌంట్లో పడేటివి. మిగిలిన పార్టీలు ఎట్లా సస్టైన్ కావాలి? ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఉన్నారు, CPM, CPI, forward bloc, communist పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళు దీన్ని నిషేధించారు ఫస్ట్ నుంచి, మాకు అటు అవసరం లేదు, విశ్వసనీయత లేని దారుల నుండి ఇలా ఇది కంప్లీట్గా దొంగదారి నుంచి వచ్చే డబ్బు మాకు అవసరం లేదు, మేము ఎలక్షన్ బాండ్, ఎన్నికల బాండ్ రూపంలో తీసుకోమని చెప్పి వాళ్ళు నిషేధించారు. ఇక మిగిలిన పార్టీలు ఎట్లా సస్టైన్ కావాలి? దశాబ్దాల పాటు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రాంతీయ పార్టీ కంటే కూడా తక్కువ విరాళాలు వచ్చాయి. ఎందుకు? ఎందుకు? కాంగ్రెస్ బలంగా లేదు కాబట్టే, మళ్ళీ అధికారంలోకి రాలేదు కాబట్టే. మళ్ళీ వస్తుందంటే దోచుకోవడానికి వాళ్లకు వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తారా? ఇట్లా నా సిస్టంలు, ఇట్లా నా సిస్టమ్ నడిచేది. బర్రున్నదేనా బర్రె, బర్రె అంటే కట్టె, కట్టెన్నదేనా బర్రె, అలా అట్లా ఉంటాయా? పాసిబుల్ అవుతాయా? ఈసారి ఎవరైనా సిస్టమ్ చేస్తే ఒక స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఎవరిచ్చినా ఆ వ్యవస్థకి ఇవ్వాలి ఫండ్. ఆ వ్యవస్థ నుంచి అన్ని రాజకీయ పార్టీలకు ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ జరగాలి. అప్పుడు కదా ప్రజాస్వామ్యాలు, రాజ్యాంగాల గురించి మనం మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఇలాంటి వ్యవస్థలు తీసుకొస్తే నాశనం అయిపోతుంది దేశం.